Hi friends, welcome to Mani Sarees Sarees. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్తో వచ్చేసానండి. ముందుగా మీరు చాలా ఫస్ట్ టైం ఇస్తున్న అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మనం మర్చిపోవద్దు. అలాగే ముందుగా అందరికీ రాఖీ పౌర్ణమి పండుగ శుభాకాంక్షలు అండి. ప్రతి ఒక్కళ్ళకి కూడా పేరు పేరున రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు అండి. అందరూ కూడాను చక్కగా మీ అన్నయ్యలు ఉన్నా తమ్ముళ్ళు ఉన్నా కూడా రాఖీ కట్టండి అండి. చాలా మంచిదంట కడితే కూడాను మీకే మంచిది. అందరికీ కూడా కట్టండి అండి. అలాగే మన వీడియో వచ్చేసి వాళ్ళైతే కనుక టిష్యూ కంచి బోర్డర్ శారీస్ అండి. ఇవైతే కనుక ఇమిటేషన్ అండి, ఇమిటేషన్ కంచి బోర్డర్ శారీస్. క్లాత్ కూడా చాలా బాగుంటుంది, ఫుల్ షైనింగ్తో ఉంటాయి, హెవీ బోర్డర్ వస్తుంది, బ్లౌజు పళ్ళు కూడా లోపలే ఉంటుందండి, రన్నింగ్ వస్తుంది. శారీస్ అయితే కనుక ఈ విధంగా ఫోర్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. ఫోర్ కలర్స్ ఒక డిజైన్, ఫోర్ కలర్స్ ఒక డిజైన్ అనేది వస్తుంది. చూడండి, ఇది సింపుల్ సన్న డిజైన్తో ఉంటుంది. ఇది మెహందీ గ్రీన్ అండి. మెహందీ గ్రీన్కి మెరూన్ బోర్డర్ అనేది వచ్చింది. శారీస్ అయితే కనుక క్వాలిటీ కూడా చాలా చాలా ఫుల్ షైనింగ్తో ఉంటాయండి, లైట్ వెయిట్గా ఉంటాయి. సింపుల్గా ఎక్కడికైనా కట్టుకెళ్ళిపోవడానికి, పార్టీ వేర్కి, ఫంక్షన్స్కి, ఫెస్టివల్స్కి మంచి యూస్ఫుల్గా ఉంటుందండి. అలాగే వీటి కాస్ట్ అయితే ఓన్లీ వెయ్యి రూపాయలు మాత్రమేనండి. వన్ తీసుకున్నా కూడా ఆల్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. కలర్ కాంబినేషన్స్ వచ్చేసి టోటల్ ఎయిట్ కలర్స్ అనేది ఉన్నాయండి. వీటిలో మీకు ఏదైనా కావాలంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి అనేది పెట్టండి అండి. నేను ఆల్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ అనేది చేయండి, అలాగే షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే నేను పెట్టే రోజు ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. చూసారు కదా, ఇది నెక్స్ట్ డిజైను. డిజైన్స్ అన్నీ బాగున్నాయి కదండి. ప్రతి ఒక్కళ్ళు కూడా త్వరగా ఆర్డర్ పెట్టేసుకోండి. Please subscribe my channel. Thanks for watching friends. In the next video.